ఈరోజు మనం మానవ సాంకేతిక చరిత్రలో ఒక చాలా ముఖ్యమైన ఆవిష్కరణ గురించి తెలుసుకుందాం. అదే అచెయులియన్ handaxe, అంటే చేతిగొడ్డలి. అచెలియన్ అనేది ఫ్రాన్స్లో సెయింట్ అచెల్ అనే ఊరి పేరు నుండి వచ్చింది. 1859లో మొట్టమొదటిసారి అక్కడ ఈ రకం పనిముట్లను కనుక్కున్నారు. ఇవి దాదాపు 1.6 మిలియన్ సంవత్సరాల క్రితం తయారు చేసినట్టుగా కెన్యాలోని Kokiselei 4 దగ్గర, ఇథియోపియాలోని కాంగ్సో గార్డులలో ఆధారాలు లభించాయి. మనం మాట్లాడుతోంది దాదాపు 16 లక్షల సంవత్సరాల క్రితం నాటి కాలం గురించి. అప్పటి మన పూర్వీకులు అంటే హోమో ఎరెక్టస్ లాంటి వాళ్ళు దీన్ని ఆఫ్రికా, నైరుతి ఆసియా అంతటా ఉపయోగించారు. ఇది యాదృచ్ఛికంగా దొరికిన రాయి కాదు, ఒక ఉద్దేశపూర్వకంగా ఒక నైపుణ్యంతో తయారు చేయబడిన సాధనం. దీని ప్రాముఖ్యత ఏంటి, దీని వెనకున్న టెక్నాలజీ ఏంటి, మన పూర్వీకులపై ఎలాంటి ప్రభావాన్ని ఇది చూపింది, ఇవన్నీ కొంచెం లోతుగా చూద్దాం. ఇది బాదం పప్పు లేదా గుడ్డు ఆకారంలో ఉంటుంది. రెండు వైపులా చాలా జాగ్రత్తగా పదునుగా చెక్కిన రాయి. ఆ రోజుల్లోనే ఇది ఒక స్టాండర్డైజ్డ్ పద్ధతిలో తయారు చేశారు. అంటే ఒక ప్రామాణికాన్ని ముందే తయారు చేసుకుని దాని ఆధారంతో మిగిలిన అన్నిటినీ తయారు చేసుకున్నారు. మానవ చరిత్రలో ఇదే మొట్టమొదటిగా పెద్ద ఎత్తున స్టాండర్డైజేషన్ గురించి జరిగిన ప్రయత్నం. ఇది చాలా పనులకు ఉపయోగపడింది. కేవలం గొడ్డలే కాదు, పెద్ద జంతువుల్ని కోయడానికి, అంటే మాంసం వేరు చేయడానికి, మజ్జ కోసం ఎముకలు పగలగొట్టడానికి, తర్వాత కలప నరకడానికి, భూమిలో గట్టిగా ఉన్న దుంపలు తవ్వడానికి, జంతువుల చర్మాలు తీయడానికి, ఇలా చాలా పనులు చేసేవాళ్ళు. అందుకే దీన్ని స్విస్ ఆర్మీ నైఫ్ అని కూడా అంటారు. ఇది వాళ్ళ ఆహారపు అలవాట్లపై చాలా పెద్ద ప్రభావం చూపించింది. ఇంతకు ముందు వరకు అందుకోలేని ఆహార వనరులు దీనివల్ల దొరికాయి. అందువల్ల వాళ్ళ శక్తి సామర్థ్యాలు బాగా పెరిగాయి. ఇది కేవలం పనిముట్టులాగే కాదు, వాళ్ళ జీవన విధానాన్నే మార్చేసింది. శారీరకంగానే కాదు, ఇది మానసికంగా కూడా ఎంతో ప్రభావం చూపించింది. ఎలా అంటే ఈ గొడ్డలను చూడండి ఎంత సిమెట్రికల్ గా ఉంటాయో. సిమెట్రీ అంటే సమరూపత. ఇలా రెండు వైపులా ఒకేలా ఆ సిమెట్రీ తీసుకురావాలంటే కేవలం బలం సరిపోదు, చేతికి చాలా సున్నితమైన కదలికలు కావాలి. వీటిని ఫైన్ మోటార్ స్కిల్స్ అంటారు. హ్యాండ్ I coordination అన్నిటికన్నా ముఖ్యంగా ముందే ఊహించుకోవాలి. ఫైనల్ ప్రొడక్ట్ ఎలా ఉండాలో మైండ్లో ఒక blue print, future planning capacity ఉండాలి. ఇదంతా మెదడులోని ప్రీ ఫ్రంటల్ కార్టెక్స్ అంటే మన ఆలోచనలు, ప్రణాళికలను కంట్రోల్ చేసే భాగం, దాని ఎదుగుదలకు సహాయపడిందని సైంటిస్టులు చెప్తున్నారు. కాలక్రమేణా ఇది ఇంకా సంక్లిష్టమైన ఆలోచనలకు, ఇంకా లాంగ్వేజ్ డెవలప్మెంట్ కూడా దారితీసింది. అంటే ఒక టూల్ తయారు చేసే ప్రాసెస్ మన బ్రెయిన్ ఎవల్యూషన్ నడిపించిందన్నమాట. మరి ఈ గొడ్డలు రాకముందు పరిస్థితి ఏంటి? దీనికన్నా ముందు ఓల్డోవన్ టెక్నాలజీ ఉంది. అది కనీసం 2.6 మిలియన్ సంవత్సరాల క్రితం నాటిది. అవి చాలా సింపుల్ టూల్స్. ఒక రాయిని ఇంకో రాయితో కొట్టి అలా విరిగినప్పుడు ఏర్పడే షార్ప్ ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఫ్లేక్స్ వాడేవాళ్ళు. కానీ ఆ ప్రాసెస్లోనే వాళ్లకు రాళ్ళు ఎలా పగులుతాయో అర్థమైంది. కొన్ని రాళ్ళు కొడితే ఒక షెల్ లాగా ఊహించగలిగేలా పగులుతాయి. దాన్ని కాంకాయిడల్ ఫ్రాక్చర్ అంటారు. ఆ టెక్నిక్ నేర్చుకున్నారు. అంతేకాదు, వాళ్ళు బెసాల్ట్, క్వార్ట్సైట్, తర్వాత చికుముకి రాయి లాంటి గట్టి రాళ్లను వెతికి మరీ వాడటం మొదలుపెట్టారు. ఆ విధంగా వాళ్ళకి మెటీరియల్స్ గురించి కూడా అవగాహన బాగా పెరిగింది. అంటే ఓల్డోవన్ టూల్స్ ఒక రకంగా అచేలియన్ గొడ్డలకి ఫౌండేషన్ వేశాయన్నమాట. ఈ టెక్నాలజీ ఒక్కసారిగా ఏం రాలేదు, గ్రాడ్యువల్ డెవలప్మెంట్. ఒక్క రోజులోనూ ఒక్క తరంలోనూ జరిగిన పని కాదు. ట్రయల్ అండ్ ఎర్రర్ పద్ధతిలో సాగింది. కొన్ని చోట్ల దొరికిన ఆధారాలను బట్టి ఒక గొడ్డల్ని తయారు చేయడానికి ఒక్కసారి 100 కన్నా ఎక్కువ సార్లు దాన్ని కొట్టాల్సి వచ్చింది. దీన్ని బట్టి వాళ్ళ మైండ్లో ఒక క్లియర్ ఐడియా, ఒక మెంటల్ టెంప్లెట్ ఉండేదని తెలుస్తుంది. ఇంత కష్టపడి దీన్ని వాళ్ళు డెవలప్ చేసుకోకముందు వాళ్ళ లైఫ్ ఎలా ఉండేదంటే, ఆ గొడ్డలు లేనప్పుడు వాళ్ళు ఎక్కువగా ఆపర్చునిస్టిక్ ఫ్లేక్స్ మీద ఆధారపడేవాళ్ళు.
ఆపర్చునిస్టిక్ ఫ్లేక్స్ అంటే ఒక నిర్దిష్టమైన ఆకారం ఉండవు, కొంచెం పదునుంటాయి అంతే. అవి త్వరగా మొద్దుబారిపోతాయి, డ్యూరబిలిటీ తక్కువ. పెద్ద జంతువుల్ని ప్రాసెస్ చేయడం ఎంతో నెమ్మదిగా కష్టంగా ఉండేది. దుంపలు తవ్వడానికి, కర్రలు చెక్కోవడం కూడా అంత ఈజీ కాదు. అప్పుడు వాళ్ళు వేట కంటే కూడా స్కావెంజింగ్ అంటే చనిపోయిన జంతువుల మీద ఎక్కువ ఆధారపడ్డారు. ఈ అచెలియన్ ఆలోచనలు, టెక్నిక్స్ వాటి ప్రభావం తర్వాత కూడా కనిపించింది. దీన్ని బేస్ చేసుకుని తర్వాత సుమారు 3 లక్షల సంవత్సరాల క్రితం లెవెలోయిస్ టెక్నిక్ డెవలప్ అయింది. ఇది ఇంకా అడ్వాన్స్డ్. ఒక రాయిని ముందే ప్రిపేర్ చేసి దాని నుంచి కావాల్సిన సైజులో, షేప్లో ఫ్లేక్స్ చాలా కంట్రోల్గా తీసే పద్ధతి. ఒక రకంగా చెప్పాలంటే న్యూరో ఆర్కియాలజీ ప్రకారం ఈ గొడ్డల తయారీకి మన బ్రెయిన్లోని ప్రాక్సిస్ సర్క్యూట్స్ అంటే మనం నేర్చుకున్న కాంప్లెక్స్ మూమెంట్స్ని కంట్రోల్ చేసే నెట్వర్క్ అభివృద్ధికి చాలా సంబంధం ఉంది. టూల్ మేకింగ్, బ్రెయిన్ ఎవల్యూషన్ రెండు కలిసే నడిచాయి. ఇంకొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే కొన్ని గొడ్డలు మరీ పర్ఫెక్ట్ గా అవసరానికి మించి అందంగా ఉంటాయి. దాని వెనుక ఒక స్పెషల్ రీజన్ ఉంది. ఆ ఎక్స్ట్రా సిమెట్రీ కేవలం ఫంక్షనల్ కాదు, అది వాళ్ళలో అప్పుడే మొదలైన ఎస్థెటిక్ సెన్స్ అంటే సౌందర్య స్పృహకు నిదర్శనం, బ్యూటీ సెన్స్ లాగా. సోషల్ సిగ్నలింగ్ కూడా డెవలప్ అయింది. అంటే తమ స్కిల్ చూపించి జతను ఆకర్షించడానికి, అలాగే తమ గ్రూప్ ఐడెంటిటీ చెప్పడానికి ప్రదర్శించేవాళ్ళు. ఇది మానవ తెలివితేటలకు, వాళ్ళ స్కిల్స్ కు, ప్లానింగ్ ఎబిలిటీకి, బహుశా ఫస్ట్ ఆర్టిస్టిక్ ఎక్స్ప్రెషన్ కి కూడా ఒక సింబల్ లాంటిది. ఇది మానవ ప్రస్థానంలో ఒక మైలురాయి లాంటిది. ఈ కాంప్లికేటెడ్ టూల్స్ తయారు చేయాలంటే, ఆ స్కిల్స్ ని ఒక తరం నుంచి ఇంకొక తరానికి పాస్ చేయాలంటే కోఆపరేషన్, సోషల్ లెర్నింగ్ కావాలి. ఆ విధంగా తొలి మానవ సమూహాల మధ్య బంధాలను, వాళ్ళ సోషల్ స్ట్రక్చర్ను ఇది ఎంతో బలోపేతం చేసింది. ఇక ముగించే ముందు మీరందరూ ఆలోచించడానికి ఒక ప్రశ్న. ఈ అచెలియన్ యాక్స్ తర్వాత మానవ సమాజాన్ని, మన సాంకేతికతను, మన జీవన విధానాన్ని ఇంత సమూలంగా మార్చివేసిన తదుపరి గొప్ప ఆవిష్కరణ ఏమై ఉంటుందని అనుకుంటున్నారు? ఆలోచించి చెప్పండి. వచ్చే వీడియోలో ఇంకో ఆవిష్కరణ గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు.